మన నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం అంతటా కూడా అంతర్జాతీయ మహిళా దివత్సవ సందర్భంగా నేర్చుకుని వారి తరఫున గరికనికి వచ్చినప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా అక్కలకు అందరికీ కూడా వారి సందేశాన్ని వినిపించమని వారి తరపున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి తరఫున మీకందరికి అక్కలు చెల్లెలు తప్పులు అదేవిధంగా మా తల్లు చాలా మంది ఉన్నారు ఆ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మహిళా సందర్భంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నటువంటి కార్యక్రమ శ్రీధర్ గారికి ఎస్పీ విద్యాసాగర్ రాయుడు గారికి వేదిక ఉన్నటువంటి జగన్మోహన్ గారికి లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారికి జయచంద్రెడ్డి గారికి శ్రీమతి రోహిణి గారికి మరియు వేదిక ఇంతమంది మహిళల మధ్యన వారి మతాలలో చూస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు వారి గొప్పగా ఎదిగారు అనేటువంటి ఆనందం మాకు కూడా కలుగుతుందని చెప్పి గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళల అద్భుతమైన విజయాలను వారు చేసిన కృషిని మరి వారి ఆత్మశక్తిని గౌరవించాలి ఈ కార్యక్రమాన్ని గర్వంగా భావిస్తా ఉన్నాం అందరం కలిసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకునే క్రమంలో కేవలం మహిళలు సాధించిన పురోగతి మాత్రమే తీసుకోక ప్రపంచంలో వివిధ ప్రాంతాలలో మహిళలు ఎదుర్కొంటున్న నిరంతర పోరాటాలను కూడా గుర్తించాలి ఒకప్పుడు మహిళలు వంటికే పరిమితమే

మీరేది దగ్గర ఉంటారో మీకు సరిగా చదువు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేరు కేవలం వంటి జీవి మాత్రమే పరిగెత్తమే కాదు మీరు వంటివి కావాలని చెప్పినప్పుడు లేదు మీతో పెట్టే సమాగనం కాదు మీకంటే కంటే ఎక్కడ బాధ్యత నిర్వర్తించగలము మీ కంటే మాత్రం మీకు సత్సాదాన్ని చేయగలమో మీ కంటే ఎప్పుడు పిల్లలు కూడా మేము ప్రమశిత్తులు బాగా పెట్టగలమని చెప్పి చేసిన మహాదారులకు అందరికీ మరి తెలుసు వచ్చినాయో మీకు నమస్కారం కావాలో

కట్టెల పొయ్యి తల్లు పడుతున్న కష్టాలు తెలిసి చంద్రబాబు నాయుడు గారు రెండు దశాబ్దాల క్రితమే దీపం పథకం ద్వారా ప్రతి మహిళకు గ్యాస్ ఇవ్వవచ్చును అదే గ్యాస్ ను మరియు సిలిండర్ లను అందించి వారి వంటి కష్టాలు తెలియజేసింది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి చెప్పగలము నేను సైతం దీపం జీవన పథకం కింద అతనికి వచ్చి

ದಾವಣಿ ಪ್ರತಿಭಾ ಮಾರ್ಗಾರಿಗೆ ಅವಕಾಶ ಕಲ್ಪಿಸಿದ ನೇರ ರಾಷ್ಟ್ರ ಹೋಮ್ ಮಂತ್ರಿಗ ಬಂದರಪುಡಿ ಅಧಿಕಾರಿಗಳು ಅವಕಾಶ ಮೀಚಿನ ನಾ ಈ ಯೋಗಾಚ ಗೌರವ ತೆಲುಗು ದೇಶಂ ಪಾರ್ಟಿ ಆಧೀನದ ಶ್ರೀ ನಾರಾಯಣ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಗಾರಿಗೆ ಕೃತಜ್ಞತೆ ತಿಳಿಸುತ್ತಾ ಉನ್ನಾನು ನೇರ ಆಡಪಗಾನಿ ಅತ್ಯಂತ ಕಾರ್ತಮ್ಯದ ದಾರಿ ಪ್ರಪಂಚ ಮೆತ್ತು ವೇಗನ ಅಭಿವೃದ್ಧಿ ದೇಶದ ತೆಲುಗು ಪ್ರದೇಶಲು ಈ ರೋಜು ಇಕೋಡಿ ಕಾರ್ಯಕ್ರಮಾಲಲೋ ಸಾಲುಗಳ ಪರಿಸರ ಇಕೋಡಿ ಕಾರ್ಯಕ್ರಮಗಳ ಸಮಾಜಲೋ ఆడబిడ్డలపై జరుగుతున్న కొన్ని దుర్చర్యలు మన అనాగరిక సమాజంలో బతుకుతున్నామని భయం కలిగిస్తా ఉంది కాబట్టి బాల్యం నుంచే విద్యార్థులు మహిళల పట్ల ఉన్న ఆలోచన దృక్పథం మార్చి గురువు పాత్ర ఆ పక్షులు కావచ్చు కాలం పసలు కావచ్చు ఇంకా ఏమేమి ఉన్నాయో డైలీ ఒక్క రోజుకు లక్ష రూపాయల వ్యాపారాన్ని నాకు మనసే కాదు నిజంగా ఎవరు ఏమి ఉన్నారో మీకు అందరికి శిరస్సు వచ్చి నేను మీ మాట్లాడుతున్నాను ఎందుకంటే మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ ఎవరైనా దాని సభ్యులు ఉండి దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మీరు కూడా మీ ఇలాంటి మీ పక్కన ఒక్కొక్కరికి ఇంకా పది మందికి ఆ విద్య నేర్పండి మీరు ఆ విద్య నేర్పినప్పుడు ఈ రోజు లక్ష రూపాయలు జరిగేటువంటి రాయచోటి గ్రామంలో మండలం నుంచి పట్టణము రాయచోటి పట్టణం నుంచి లక్ష రూపాయలు అంటే సంవత్సరానికి నెలకు ముప్పై లక్షల రూపాయలు ముప్పై ఆరు మూడు కోట్ల అరవై లక్షలు ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి అమెరికా అనేకమైనటువంటి ఆన్లైన్లో వచ్చాయి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో వస్తున్న టైంలో కూడా మీరు ఎగుమతులు చేస్తున్నారు అంటే మీరు చేసేటువంటి ప్రాజెక్ట్ కానీ అది ఎంత నాణ్యమైన అయితే తప్ప

ఇంకా ఏదైనా అవసరమైతే నా దృష్టికి తీసుకురండి ఆ గ్రూపులకు సంబంధించినంత వరకు ఇంకా ఏ కార్యక్రమం చేపట్టినా కలెక్టర్ గారికి సూచనలు ఇస్తాను ఆ సూచన ప్రకారం కూడా నా మీకందరికీ కూడా తోడ్పాటు చేస్తానని చెప్పి ఆ యొక్క సంఘం సభ్యులు ఇంకా అభివృద్ధి చెందాలి ఈ యొక్క రాష్ట్రంలోనే కాక దేశంలోనే మీకు పేరు ప్రతిష్టలు రావాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి మరొక్కసారి धन्यवादे जय झूम जय कु